గుడ్ మార్నింగ్ అందరికి నేను ఎస్పి అనకాపల్లి ఈరోజు మహిళా పోలీస్ స్టేషన్లో ఇది మహిళా కౌన్సిలింగ్ సెంటర్ రెనోవేషన్ చేసి ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఫర్ దాట్ థ్యాంక్ సిఐ ఉమెన్ పోలీస్ స్టేషన్ చంద్రశేఖర్ డిఎస్పి ఉమెన్ పోలీస్ స్టేషన్ శ్రీనివాస్ గారు ఫార్ దేర్ కమిట్మెంట్ ఇన్ రెనోవేటింగ్ ద ఉమెన్ కౌన్సిలింగ్ సెంటర్ ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే మన అన్ని ఉమెన్ రిలేటెడ్ కేసెస్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ డొమెస్టిక్ హరాస్మెంట్ కేసెస్కి సుప్రీంకోర్టు లైన్స్ ప్రకారం ఫస్ట్ కౌన్సిలింగ్కి పంపిస్తున్నాము ఫర్ గివింగ్ దెమ్ ఛాన్స్ ఆఫ్ రికన్సిలియేషన్ దీనికి సంబంధించి ఇది అన్ని కేసెస్ అట్లీస్ట్ నియర్ బై కేసెస్ మనం మహిళా పోలీస్ స్టేషన్కి రిఫర్ చేసుకుంటున్నాము అండ్ మహిళా పోలీస్ స్టేషన్లో మన ఆఫీసర్స్ అండ్ కౌన్సిలర్స్తో పాటు ఈ హస్బెండ్ వైఫ్ ఫ్యామిలీ మెంబర్స్ విలేజ్ ఎల్డర్స్ అందరూ సమక్షంలోనే ఇది కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది ది డేటా చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టోటల్ సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సెవెన్ పిటిషన్స్ మనకి రిసీవ్ అయింది అందులో టూ థౌజండ్ అండ్ సిక్స్టీ ఫోర్ రౌండ్స్ ఆఫ్ కౌన్సిలింగ్ మన మహిళా పోలీస్ స్టేషన్లోనే చేయడం జరిగింది అందులో సక్సెస్ఫుల్గానే ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ సెవెన్ కపుల్స్కి రీకన్సిలియేషన్ కూడా చేయడం జరిగింది దాట్ ఈస్ ద సక్సెస్ ఆఫ్ మహిళా పోలీస్ స్టేషన్ ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంకా మనం అన్ని కేసెస్ వితౌట్ ఎక్సెప్షన్స్ మహిళా పోలీస్ స్టేషన్ కౌన్సిలింగ్ కోసం పంపిస్తున్నాము ఎప్పుడు వరకు టూ టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ సెవెన్ పిటిషన్స్ మనకి రిసీవ్ అయింది ఇందులో ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అండ్ థర్టీ సెవెన్ కౌన్సిలింగ్ సెషన్స్ కండక్ట్ చేయడం జరిగింది బై ఆర్ ఆఫీసర్స్ ఉమెన్ ఆఫీసర్స్ యాజ్ వెల్ ఆ కౌన్సిలర్స్ ఇందులో వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ టూ కపుల్స్కి రికన్సిలియేషన్ చేయడం జరిగింది అండ్ నౌ దే ఆర్ లివింగ్ హ్యాపీలీ ఇంకా లోకల్ పోలీస్ స్టేషన్స్ ద్వారా మన ఇది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇది కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు హౌసెస్లో రెగ్యులర్ గానే విజిట్ చేసి ఒకసారి వెరిఫై చేసుకుంటాము అందులో అట్లా బాగానే ఉందా లేదా ఉమెన్తో మాట్లాడడం అని చెప్తున్నాము దాని మీద కూడా మనం కంప్లయన్స్ రిపోర్ట్ తీసుకుంటున్నాము ఏదైనా ఇష్యూస్ ఉంటే మళ్ళీ మనం కావాలి పెట్టిస్తాం లేకపోతే ఫర్దర్ క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది డీజీ ఆఫీసర్ ఆనరబుల్ సీఎం నైన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫైవ్ శక్తి వారియర్ గ్రూప్స్ గ్రూప్స్ అండ్ టూ సెవెంటీ వన్ శక్తి కోర్ కమిటీస్ పిల్లలతో పాటు మన స్కూల్ పిల్లలతో పాటు ప్రిపేర్ చేయడం జరిగింది నాన్ స్కూల్స్ అండ్ కాలేజెస్ వాళ్ళకి ఇది క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ మీద అవేర్నెస్ స్ప్రెడ్ చేయడం ఇంకా దే ఆర్ వాయిస్ అండ్ ఇయర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ స్కూల్స్ అండ్ కాలేజెస్ ఇటువంటి ఇష్యూస్ వాళ్ళు ఫేస్ చేసుకుంటున్నారు వాళ్ళకి వాట్సాప్ ద్వారా ఇన్ఫార్మ్ చేసుకుంటున్నారు అట్ ద సేమ్ టైం వాళ్ళ ఐడెంటిటీ కూడా మనం కాన్ఫిడెన్షియల్గానే పెడుతున్నాము లాస్ట్లీ అది రీసెంట్గానే ఒక సిఎస్ఆర్ యాక్టివిటీ ద్వారా అవేర్నెస్ ఆన్ వీల్స్ ఒక పెద్ద వెహికల్ విత్ అ గుడ్ ప్రొజెక్టర్ స్క్రీన్ పెట్టడం జరిగింది విత్ ప్రీ రికార్డెడ్ అవేర్నెస్ వీడియోస్ ఆన్ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ డొమెస్టిక్ వైలెన్స్ డౌరీ ప్రొహిబిషన్ చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ అన్ని పాక్సో యాక్ట్ అన్ని వీడియోస్ ద్వారా మనం అవేర్నెస్ స్ప్రెడ్ చేసుకుంటున్నాము టిల్ నా అన్ని ట్వంటీ ఫోర్ మండల్స్కి ఒక్కసారి ఆల్ విలేజెస్ కవర్ చేయడం జరిగింది ఇప్పుడు సెకండ్ రౌండ్ మనం వన్ వీక్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకుంటున్నాము so that all villages and all public will be covered.